పూర్ణచంద్రుడు వెలుతురు అనేది బాగా విపరీతంగా ఇస్తాడు. రాత్రిపూట ఆ పౌర్ణమి రోజున దీపారాధన చేసి ఆవు పాలు అక్కడ పెట్టి జీవితంలో తగ్గని వ్యాధులు ఎవరైనా ఉంటే ఆ చంద్రుడి కిరణాలు ఆ పాలల్లో పడతాయి. ఆ పాలు ఎవరైతే తాగుతారో వాళ్ళకి ఎటువంటి వ్యాధులు రోగాలు ఉండవు. పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి పూజిస్తారో ఈశ్వరుని పూజించిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కార్తీక మాసంలో మూడు దళాలు, మూడు ఏమిటి అంటే త్రిదళం, త్రిగుణాకారం, త్రినేత్రంచ త్రయాయుధం. ఆయనకి త్రిశూలం ఉంది, మూడు నేత్రాలు ఉన్నాయి. త్రిగుణాకారం ఆగామి సంచిత ప్రారంధాలను అన్నింటినీ పోగొడతాడు. ఈశ్వరుని కార్తీక పౌర్ణమి రోజున మూడు ఆకులు కలిగిన దళంతో ఈశ్వరుడు పూజిస్తారో వాళ్ళకి వచ్చే జన్మలో వాళ్ళ దగ్గర ఉన్నంత ధనం ఏ మానవుడి దగ్గర ఉండదుట. ఒక్కొక్కడు అంటాడు వేలి ముద్రే, వేలి ముద్ర వేయటం తప్పితే అక్షరం రాదు. వాళ్ళ దగ్గర కోట్లు ఉంటాయి. లక్ష లెక్క పెట్టాలంటే కాగితం మీద కలం పెట్టి రాయటం చేత కాదు. వాడి దగ్గర ఎంతో డబ్బు ఉంటుంది, ఎంతో వ్యాపారం చేస్తూ ఉంటాడు. వాళ్ళు చాలామంది అంటారు, ఏందిరా వీటితో సంపాదిస్తున్నా అంటే, రెండో అరే వాడు దళమేసుకు పుట్టాడు రా అంటారు. ఆ దళమేంటి? కార్తీక పౌర్ణమి రోజున మారేడు దళంతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి వచ్చే జన్మలో వాళ్ళకి వచ్చినంత ఐశ్వర్యం ఎవరికి రాదుట. ఆ ఐశ్వర్యం ఈశ్వరుడిచ్చే ఐశ్వర్యం అంత ఐశ్వర్యం ఏదీ లేదుట. తనిచ్చే ఐశ్వర్యం ఎన్నో ధర్మాలు, దేవాలయాలు, కాలేజీలు, మరి ఇట్లాంటివి ఎంతోమందికి ఉన్నతమైన విద్యలు నేర్పేటువంటివి, పూర్వజన్మలో చేసిన పాపాలు పోయేటువంటివి, తను చేసింది, తన తల్లిదండ్రులు చేసింది, తన పిల్లలు చేసింది, ముగ్గురు చేసిన పాపాలు కూడా కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈశ్వరుని అర్చిస్తారో వాళ్ళకి ఈ పాపాలను కూడా పోతాయి. ఓం నమ శివాయ అనే మంత్రం పంచాక్షరి మంత్రం. ఈ పంచాక్షరి మంత్రం అంటే భూమి, ఆకాశము, జలము, వాయువు, అగ్ని, ఈ ఐదింటికి సంబంధించి పంచాక్షరి మంత్రం. ఈ పంచాక్షరి మంత్రాన్ని ఏమంటారు? ఓం నమ శివాయ. ఈ ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున స్మరిస్తూ ఉంటే వాళ్ళకి ఎటువంటి లోటు రాదుట. ఈ పంచాక్షరి ఎట్లా ఉంటుందంటే, నీకు గాలి లేకపోతే బతకలేవు, నీళ్లు లేకపోతే బతకలేవు, ఒంట్లో వేడి లేకపోతే బతకలేవు, మరి ఆకాశం సక్రమంగా వర్షించకపోతే బతకలేవు, కాబట్టి భూమి, జలము, ఆకాశము, వాయువు, అగ్ని ఈ ఐదు లేకపోతే ఎవరం బతకలేరు. పంచాక్ష పంచభూతాత్మక స్వరూపుడు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడిని మనం చెప్పటానికి ఇంత అంత చెప్పటానికి ఎక్కడా ఎవరికి అవకాశం లేదు. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే ఈశ్వరుని సేవిస్తారో, ఏమొద్దండి నీకు ఏమి చేత కాదు, దరిద్రుడివి, నీ దగ్గర రూపాయి లేదు, శుభ్రంగా తల మీద స్నానం చేయి, శివాలయంలోకి వెళ్ళైనా సరే ఎప్పుడూ శివుణ్ణి స్మరించు, ఎప్పుడు కూడా మోక్షాన్ని ఇస్తాడు. ఒక వ్యభిచారి ఉన్నాడు, వాడు కనపడ్డ దాంతో వ్యభిచారం చేస్తాడు. వాడి కార్తీక పౌర్ణమి రోజున ఒక ఆడమనిషి దొరికింది, దాంతో వ్యభిచారం చేయాలంటే పల్లెటూళ్ళలో చిన్న శివాలయం, తలుపులు ఉండవు, తలుపు దగ్గరికి వేసి ఉంటుంది, తాళం ఉండదు. వాడికి ఆ గుడి అవసరం వచ్చింది. ఆ గుడిలోకి వెళ్ళాడు, దీపారాధన చేశాడు. దా దీపారాధన చేసి వాడు అక్కడ దాంతో వ్యభిచారం చేసి వెళ్ళిపోయినాడు. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో గర్భాలయంలో వ్యభిచారం చేసినా కూడా దీపారాధన చేశాడు కాబట్టి కైలాసాన్ని తీసుకెళ్ళారట. కాబట్టి మోక్షం కలిగింది కార్తీక మాసం. అందులో ముఖ్యమైనది పౌర్ణమి. పౌర్ణమి రోజున ఈశ్వరారాధన చాలా విశేషమైంది. ఇది ఎవరైతే తప్పనిసరిగా ఖచ్చితంగా పౌర్ణమి రోజు వినాలి. విన్న తర్వాత కొంతైనా ఆచరించండి. ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఎటువంటి బాధలున్నా, ఎటువంటి వ్యాధులున్నా, క్యాన్సర్ రోగం లాంటిది కావచ్చు, ఎయిడ్స్ కావచ్చు, మరి ఇట్లాంటి వ్యాధులు ఉంటాయి. ఈ వ్యాధులతో అమ్మో అయ్యో అని ఏడ్చేదానికంటే శివ మహాదేవ హరహర శంకర ఆర్తత్రాణ పరాయణ అని ఎవరైతే ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఎటువంటి బాధలు ఉండవు, మోక్షం కలుగుతుంది. స్వస్తి. మాసాల్లో కల్లా ఉత్తమమైనది మార్గశిర మాసం అంటారు, కాదు కార్తీక మాసం. కార్తీక మాసం ఉత్తమమైంది ఎందుకో చెప్తాను. బ్రహ్మకి పూజ చేస్తున్నాం అనుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ కార్తీక మాసంలో బ్రహ్మను, విష్ణువుని, ఈశ్వరుని ముగ్గురిని పూజిస్తున్నాం. ఎట్లా పూజిస్తున్నాం? జ్యోతిస్వరూపం బ్రహ్మ, దీపారాధన చేయటం బ్రహ్మను పూజ చేయటం. దీపారాధన కార్తీక మాసంలో ప్రాముఖ్యమైంది. విష్ణువుని పూజించడం కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున, ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు తులసి వనంలోకి వస్తాడు.
భూలోకంలోకి దేవుడు రావటం అంటూ జరిగేది విష్ణువు ఒక్కడే. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పూర్ణిమ ఏకాదశి రోజున, ద్వాదశి రోజున. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. కార్తీక మాసం నెల మొత్తంలో ఏకాదశి ద్వాదశి చాలా విశేషమైన రోజులు. తర్వాత ఈశ్వరుడు ఎటువంటి వాడంటే అలంకార ప్రియో విష్ణువు. అలంకారం చేయాలి, ఎన్నో రకాల పూలు, అబ్బో వాసన అన్నీ సంతోషించి వరమిస్తాడో లేదో తెలియదు. అభిషేక ప్రియో రుద్ర, నీళ్లు పోస్తే మరి ఆయన ఎప్పుడు కూడా ఆయన వరాన్ని ఇస్తాడు. భక్త కన్నప్ప ఆయన మాంసాహారి. చాలామంది శాకాహారులు మాంసాహారుని గురించి విమర్శిస్తారు. ఎవరి ఆహారం వాళ్ళది. ఒకరి ఆహారాన్ని గురించి ఒకళ్ళు విమర్శించకూడదు. కారణం ఏంటంటే హింస అనేది జీవహింస అనుకుంటున్నారు. మరి విత్తనంలో కూడా మొక్క ఉంది, బియ్యం కూడా మొక్క మొలుస్తుంది కాబట్టి అది కూడా హింసే. మరి అట్లా కాకుండా హింస లేకుండా బతకాలంటే చెట్టు నుండి పండి రాలిన ఆకు తింటేనే మోక్షం. వీటన్నిటికంటే మోక్షమైంది ఈశ్వరార్చన మోక్షం కలిగించేది. ఈశ్వరుడు ఎట్లాంటి మోక్షం చూపిస్తాడు అంటే, ఈశ్వరుడు శ్మశానవాసి. ఎందుకు శ్మశానంలో ఉంటాడు అంటే, ప్రాణం పోయిన తర్వాత యమదూతలు ప్రాణం లాగి వదిలేసి వెళ్ళిపోతారు. ఆ ప్రాణి యమలోకంలో ఉంటుంది. కా ఆ ప్రాణి పోయి శ్మశాన వాటికలో ఉంటుంది. భూతాలు, దయ్యాలు ఇవన్నీ కూడా పీకు తింటుంటాయి, బ్రహ్మరాక్షసులు. వాటినన్నింటినీ కూడా వదిలించి మంచి ప్రాణుల్ని రక్షించడానికై ఈశ్వరుడు శ్మశానంలో ఉంటాడు. అందువల్ల శ్మశానవాసి అయినాడు. బతికుండంగానూ రక్షిస్తాడు, చచ్చిపోయిన తర్వాత రక్షిస్తాడు, చివరికి మోక్షాన్ని ఇస్తాడు. నీవు చేసిన పాపం నివృత్తి అయ్యేంత వరకు శ్మశానంలో ఉన్నా కూడా నీ వెంబడి ఉండి బాధించేవాడు పూర్తిగా బాధించకుండా రక్షణ చేసేటువంటి వాడు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుని మించినటువంటి దేవుడు వేరే ఎవరూ లేరు. అయితే దేవతలు లేరని కాదు, ఉన్నారు. ఎంతమంది దేవతలు ఉన్నా ఆయన ఇచ్చినటువంటి రక్ష ఇంకొకటి లేదు. విభూతి ధారణ, ఈ విభూతి ధారణ ఎప్పుడైతే రా చేస్తామో దరిద్రం అనేది పోతుంది. ఎప్పుడు కూడా బ్రహ్మగారు మొహాన మూడు బంతులు పెట్టి రాశాట. విభూతి కూడా మూడు బంతులుగా రాసుకుంటాము. ఎందుకంటే మనం చేసిన ఆగామి ఒకటి, రెండు సంచితం, మూడు ఆగామి, సంచిత, ప్రారబ్ధం ఈ మూడింటిని కూడా అనుభవించరా అని చెప్పి మొహాన మూడు బంతులు పెట్టి రాశాడు. దాన్ని పోగొట్టడానికి ఈశ్వరుడు ఇచ్చిన విభూతిని మొహాన పెట్టుకుంటాం. ఈ విభూతి అనేది ఆ చేసిన పాపాలని అన్నింటినీ కూడా కడిగేస్తుంది. అన్నం వండిన గిన్నె ఎట్లా కడుగుతామో ఆ విధంగా ఎవడైతే రోజు విభూతి ధారణ చేస్తాడో, ఎవరైతే ఈశ్వరుని పూజిస్తాడో వాడికి మోక్షం తప్పితే రెండోది లేదు. అయినా ఈశ్వరుణ్ణి ఒకప్పుడు బ్రహ్మగారు ఆవు బయలుదేరినాయి కనుక్కుందామని, మేం కనుక్కుంటామని గొప్పగా బయలుదేరినాయి. ఈ బ్రహ్మగారు ఎంత లోతుకు పోయినా దొరకలేదట. చివరికి ఏమైనా చూసావా అంటే చూశానన్నట్ట. చూసిన సాక్ష్యం ఏంటంటే ఆవును అడిగారట. మరి తలకాయతోటే చూశాడు చూశాడు అన్నదిట, తోకతో లేదందిట. అందుకోసం గోవుకి పూజ లేకుండా చేశాడు ఈశ్వరుడు. అట్లాగే మొగలి పువ్వు, మరి బంతి పువ్వు, ఇట్లాంటి పూలు కూడా ఈశ్వరుడు చూశాడు అని చెప్పినట్టు అబద్ధం చూడలే బ్రహ్మగారు. చూశాడు అని చెప్పినందువల్ల వాటికి పూజ అర్హత లేకుండా పోయింది. ఈశ్వరుని మించిన దైవం ఇంకొకరు లేడు. ఈ కార్తీక మాసం ఎవరైతే ఈశ్వరుని సేవిస్తారో, ఈశ్వరుని పూజిస్తారో, కార్తీక మాసంలో ప్రధానమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎంతమంది అయితే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తారో, బంగారపు ప్రమిద, బంగారపు ఒత్తి వెండి ప్రమిదతో దీపదానం చేస్తారో, ఆ రోజు ఉపవాసం ఎవరైతే ఉంటారో, ఎవరైతే దానం చేస్తారో, ఎవరైతే ధర్మం తప్పకుండా ఉంటారో, ఎవరైతే స్త్రీ పురుషుల కలయిక లేకుండా ఈశ్వరుని పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి పాపాలున్నా, ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి బాధలున్నా అన్నీ పోగొడతాడు.